హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? గోంగూర రెసిపీ నేర్చుకుందాం. ముందుగా 2 కట్టల గోంగూరను తీసుకొని శుభ్రంగా ఒలిచి బాగా వాష్ చేసుకొని నీరంతా వాడిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దానిలో పావు కేజీ టమోటాలు ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. దానితో పాటుగా ఒక పెద్ద ఉల్లిపాయ చీరికలు కట్ చేసుకోవాలి. 5-6 పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. అవి కూడా చీరికలు కోసుకోవాలి. పిడికెడు పుదీనా, ఒక చిన్న కట్ట కొత్తిమీర తీసుకొని కొత్తిమీరను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం. మీ కారానికి తగినంత వేసుకోవచ్చు. కారం ఉంటే బాగుంటుంది, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి. ఒక పిడికెడు రాళ్ల ఉప్పు వేసుకోవాలి. 3 to 4 spoons oil వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాసుతో ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఆ గిన్నెని పెట్టాలి. దానిపైన మూత పెట్టి మెత్తగా ఉడికే వరకు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా దగ్గరికి రావాలి. గోంగూర మెత్తగా ఉడికిందా లేదో చెక్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత దానిని పక్కకు దించి పప్పు గుత్తి పెట్టి బాగా మెత్తగా మెదుపుకోవాలి. బాగా మెత్తగా మెదపాలి. గోంగూర, టమోటా అన్నీ కూడా బాగా మిక్స్ అవ్వాలి. బాగా మిక్స్ అయిన తర్వాత దానిని ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఉప్పు చూసుకోవాలి. ఇది బగారా రైస్లోకి, బిర్యానీలోకి, అన్నిటిలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి, ఎలా ఉందో కామెంట్ చేయండి.